భద్రాద్రి కొత్తగూడెం జిల్లా nayee బ్రాహ్మణ సేవా సంఘం ఐదు వందలు బై ఎనభై రెండు nayee బ్రాహ్మణ సోదరులు అందరూ కలిసి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్కి మెమరాండం అందించారు. జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు ఇరువురు మాట్లాడుతూ, మా కులవృత్తిని వేరే కులస్తులు దోచుకుంటున్నారని, మాకు పేటెంట్ హక్కు కల్పించాలని, అలాగే జిల్లా కేంద్రంలో మూడు వందల గజాల స్థలమును కేటాయించి సమావేశానికి మందిరం నిర్మించాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు, nayee బ్రాహ్మణుల సోదరులు అందరూ పాల్గొన్నారు.
నేను ఒకసారి మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం సార్. మా కులవృత్తి మేము చేయాలి తప్ప ఏ వాళ్ళు చేయొద్దనేది మా యొక్క లక్ష్యం సార్. ఇప్పుడు మొన్న హైకోర్టు కూడా కొంత తీర్పు ఇచ్చింది, ఎవరైనా చేయొచ్చు అని. మా కరెక్టే సార్, మా ఉపాధి కోల్పోతున్నాం కదా, మేము జీవనోపాధికి బజార్కి వాడాల్సి వస్తుంది, తరతరాల నుంచి వచ్చింది.
నేను వాదించను మీ డిమాండ్లు నేను వింటున్నాను. నా విజ్ఞప్తి ఒకటి, మీకంటే మీ వృత్తి ఎవరైనా మంచిగా చేయగలుగుతారా? లేదు. సో మీరు మీకు అసలు.
nayee బ్రాహ్మణ సేవా సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ద్వారా, నా పేరు తూముల శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఇవాళ hyderabad vikarabadలో nayee బ్రాహ్మణులకు పెద్ద సమస్య ఏర్పడ్డది. అదేంటంటే, ఒక అన్య మతస్థుడు, ఒక ముస్లిం కులానికి చెందిన వ్యక్తి అక్కడ క్షౌరశాలలను పెట్టి ఐదు వందల కుటుంబాల పొట్టను కొట్టడానికి సిద్ధమయ్యాడు. ఇలా భారతదేశ సనాతన ధర్మం ఏం చెప్తుంది? వృత్తి పనులను చేసుకుంటూ జీవనోపాధి చేస్తున్న nayee బ్రాహ్మణులను అన్య మతస్థుడైన ఒక వ్యక్తి పెట్టడం వల్ల ఐదు వందల కుటుంబాలు ఇవాళ రోడ్డున పడ్డాయి. ఇవాళ పహల్గాములో ఏ విధంగా అయితే అగ్రదాడి జరిగిందో, ఉగ్రదాడి జరిగిందో, అదేవిధంగా ఈ ముస్లిం దాడి nayee బ్రాహ్మణుల మీద జరుగుతున్నది. దీన్ని సనాతన ధర్మం పాటించే హిందువులంతా కూడా తిప్పికొట్టాలి. కులాలతో సంబంధం లేకుండా ప్రతి హిందువు కూడా ఐక్యతతో ఉండి చేతి వృత్తుల వారికి చేయూతనివ్వాల్సిందిగా ఈ కార్యక్రమాన్ని సభాముఖంగా తెలియజేస్తున్నా. దాని మీద ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి మా సమస్యలపై మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము. అలాగే nayee బ్రాహ్మణ వృత్తిపై కేంద్ర ప్రభుత్వం తక్షణమే పేటెంట్ హక్కును కల్పించి ఈ వృత్తిలోకి ఇతర మతస్థులు రాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నా. Thank you.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాయీ బ్రాహ్మణ సోదరులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇతర కులస్తులు ఎక్కడ పడితే అక్కడ షాపులు తెరుచుకుంటుంటూ మన జీవన నిజమైన నాయ బ్రాహ్మణులు జీవన ఉపాధి కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. వెంటనే ఇతర కులస్తులకి హైకోర్టు ఇచ్చిన జీవోని వెంటనే విరమించుకొని నాయ బ్రాహ్మణులకు న్యాయం చేయాలని, అట్లాగే నాయ బ్రాహ్మణుల డిమాండ్స్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించడం కోసం ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఒక మెమోరాండం కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్, జై నాయి, జై జై నాయి.